ఓట్స్ ఇవి ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టానండి, రోల్డ్ ఓట్స్ ఇవి. సో ఈ కప్పుతో 2 కప్స్ తీసుకున్నాను, మా వారికి నాకు. సో నాకు వచ్చేసరికి వెయిట్ మెయింటెనెన్స్ అండ్ ఆయనకు వచ్చేసరికి వెయిట్ లాస్కి. సో నేను 2 కైండ్స్ ఆఫ్ వీడియోస్ పెడతాను మీకు. సో నేనైతే 3 స్పూన్స్ తీసుకుంటున్నాను. వాటర్ నేనేం స్ట్రెయిన్ చేయట్లేదు, సో క్లీన్గానే చేసి పెట్టుకున్నాను కాబట్టి చిన్న కప్పుతోనే ఎంత క్వాంటిటీ వచ్చేసింది చూడండి. లైక్ సో ఇందులో మిల్క్ తీసుకుంటున్నాను, చిన్న గ్లాస్. బాదము, వాల్నట్స్ సోక్ చేసుకున్నాను, ఓవర్ నైట్ సోక్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇవి ఖర్జూరా, ఓకే, పీనట్ బటర్. మీరు పీనట్ బటర్ అయినా వేసుకోవచ్చు, లేదు అని అంటే పల్లీలు, పీనట్స్ అయినా ఒక 10 to 15 వరకు పల్లీలు అయినా వేసుకోవచ్చు. బనానా హాఫే తీసుకుంటున్నాను. నేను ఐస్ క్యూబ్స్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఒక్కసారి షేక్ చేసిన తర్వాత నేను ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తాను. బ్లెండ్ చేసుకుందాం ఇప్పుడు. కొంచెం బ్లెండ్ చేసాక ఐస్ క్యూబ్స్ వేస్తాను. మీరు ఐస్ క్యూబ్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. 4 ఐస్ క్యూబ్స్ ఇష్టమైతే తీసుకోండి, లేదంటే లేదు. Yes, healthy oats shake ready. చూడండి, మొత్తం మిక్స్ అయిపోయింది. లోపల ఖర్జూరా కానీ బాదం కానీ ఏమి లేవు, అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి. సో దీన్ని నేను కొంతమంది సినమన్ పౌడర్ వేసుకుంటారు, నేనైతే పొమగ్రనేట్తో తీసుకుంటున్నాను. ఎస్.